హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మటన్ మసాలా గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి పెట్టాను. రెండు టమాటాలు మీడియం సైజు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. సైజు నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టానండి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టానండి. అందులో ఆయిల్ పోసి పెట్టాను. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకుందాం. ఇవ్వండి, ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కలుపుతూ ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ఇలా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్క సాఫ్ట్ అయ్యే వరకు కూడా మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా టమాటా వేసి ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఒక్క టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసాక ఇందులో నేను త్రీ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేస్తున్నానండి. ఇదిగోండి, ఒక్క స్పూన్ మసాలా పౌడరు, రెండు టేబుల్ స్పూన్ పెరుగు అండి. ఇంకా పెరుగు కూడా ఇందులో వేసేసుకోవాలి. చిన్న కొబ్బరి ముక్క అండి. ఈ కొబ్బరి ముక్క వేయడం వల్ల మటన్ అనేది మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ పెరుగు వేయడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒక నిమిషం కుక్ అవనివ్వాలండి. మటన్ చూడండి, ఒక నిమిషం ఇలా కుక్ అయింది. ఒక నిమిషం ఇలా కుక్ అయ్యాక ఇప్పుడు మనం దీంట్లో వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుందాం అండి. దీంట్లో చూడండి, ఇది చిన్న గ్లాసేనండి. చిన్న గ్లాస్కి కొంచెం ఎక్కువ ఈ గ్లాస్ వాటరే పోస్తున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి వాటర్ అనేది, ఆవిరికే ఉడికిపోద్ది, వాటర్ ఎక్కువ పట్టదు. ఎంత ముద్ర మాంసం అయినా సరే వాటర్ ఎక్కువ వేసుకోవాలని అవసరం లేదండి. మనం ఎక్కువ అంటే ముద్రదైతే కొంచెం ఎక్కువ విజిల్స్ వేయించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక సిక్స్ విజిల్స్ రానిద్దామండి. మూత పెట్టేస్తున్నాను.
మూత పెట్టేసి విజిల్స్ వచ్చాక చూపిస్తాను. నెక్స్ట్ సిక్స్ విజిల్స్ వచ్చాయండి. స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి ప్రెషర్ అంతా పోయాక చూపిస్తాను. ఇదిగోండి, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీసి చెక్ చేసి చూద్దాం. చూడండి, మొత్తం అంతా దగ్గరకు వచ్చేసింది. ఒక టూ మినిట్స్ మనం మామూలుగా ఉడికించుకుందామండి. కొంచెం దగ్గరకు అయ్యే వరకు చేసుకుందాం దీన్ని, కర్రీని. చూడండి, నేను అంత గ్లాసు చిన్న గ్లాసుడు వాటర్ పోసినా కూడా ఇంకా ఇందులో కొద్దిగా వాటర్ ఉందండి. ఇదంతా కూడా తిక్కి గ్రేవీ వచ్చేలాగా దగ్గరికి చేసేసుకుందాం. చూడండి, ముక్క కూడా మెత్తగా అయిపోయింది. ఇలా కుక్కర్లో పెట్టుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇదే టైంలో మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే ఏది సరిపోకపోయినా మనం వేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా అనేసుకున్నాక ఇప్పుడు కొత్తిమీర సన్నగా తరుక్కుని వేసుకోవాలండి. ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఇవ్వండి, కూర అంతా కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. స్టవ్ ఆపేసానండి. ఇదిగోండి, ఎంతో ఎమ్మి ఎమ్మిగా మటన్ మసాలా గ్రేవీ ప్రిపేర్ అయిపోయిందండి. కుక్కర్లో పెట్టడం వల్ల మటన్ కూడా బాగా మెత్తగా ఉడికి సాఫ్ట్గా ఉంటుందండి. అది చిన్న కొబ్బరి ముక్క వేసాను కదా, ఆ కొబ్బరి ముక్క వేయడం వల్ల కూడా మటన్ అనేది మెత్తగా ఉడుకుతుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పెరుగు వేసాను. చూడండి, గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.